అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, Kumbakonam copper and brass shop, Vijayawada నుంచి. యాక్చువల్గా వారాహి నవరాత్రుల వల్ల వీడియోస్ అయితే కొత్త ప్రోడక్ట్స్ చాలా వచ్చినాయి. వాటన్నిటి గురించి చేయలేకపోయాను. ఎందుకంటే వారాహి అమ్మవార్లు దీక్షలో ఉండటం ఒకటైతే, ఈ నవరాత్రుల హడావిడి, తర్వాత రోజు కస్టమర్స్ రావటం, అమ్మవారి పూజలు, అలంకారాలు, సో వీటి గురించే బాగా కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఎక్కువ ఉండటం. ప్లస్ అది కాక ఇంకా మాకు ఈ సంవత్సరం అయితే లాస్ట్ ఇయర్ అంత ముందు ఇయర్తో చూస్తే ఈ ఇయర్ వారాహి నవరాత్రులు చాలా చాలా బాగా జరిగినాయండి. యాక్చువల్గా నిన్నైతే కొన్ని అనుకోని కొన్ని సంఘటనలు కూడా జరిగినాయి. అవి నేను వీడియోలో అయితే అప్లోడ్ చేశాను నిన్న వారాహి అమ్మవారి నవరాత్రులది. సో నిన్నైతే ఫుల్ వర్షం అండి, ఫుల్ జోరు వాన అనమాట. అసలు కంటిన్యూస్గా పడుతూనే ఉంది. కానీ కస్టమర్స్ రాజమండ్రి నుంచి, హైదరాబాద్ నుంచి, అలా చాలా చాలా దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చారు. కేవలం అమ్మవారి కోసం వచ్చారనమాట. సో వీళ్ళందరూ కూడా మన కుంభకోణం సబ్స్క్రైబర్స్ అండ్ కస్టమర్స్. సో అలాగే యాక్చువల్గా చిన్న చిన్న ఏదైనా మిస్టేక్లు ఏమైనా జరిగినాయేమో ఇలా భయపడ్డా. ఈ 9 రోజుల్లో ఏమైనా తప్పులు ఏమైనా జరిగినాయేమో, యాక్చువల్గా ఒక్కొక్కరు ఒక రకంగా చెప్తున్నారు అనే విషయాన్ని పక్కన పెడితే నా పరంగా ఏమైనా తప్పు జరిగినాయా అని అనుకున్నాను. కానీ నిన్న ఒక విషయం అనేది జరగటం, అమ్మవారు చెప్పడం వల్ల మాకైతే చాలా ప్రశాంతత వచ్చింది. నేనే కాదు, ఎంప్లాయీస్తో సహా. ఎందుకంటే అందరం టీం వర్క్ ఉంటేనే చేయగలిగాం అమ్మవారి నవరాత్రులు. నా ఒక్కడి వల్ల అవ్వలేదు. ఎందుకంటే తోరణాల దగ్గర నుంచి, ముగ్గుల దగ్గర నుంచి, అలంకారాల దగ్గర నుంచి, ప్రసాదాలు తయారీ పంచడం, ప్రతిదీ కూడా అందరూ కలిసి ఒక ప్లానింగ్తో అందరం కలిసి టీం వర్క్ చేశాము. సో ఇది మా అందరికి కూడా చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట ఈసారి వారాహి నవరాత్రులు. అలాగే ఇంకా అందరికీ మళ్ళీ వారాహి నవరాత్రులనే కాదు, మీకు ఎప్పుడు తెలుసు కుంభకోణంలో ఎప్పుడు నిత్యం అమ్మవారి పూజలు జరుగుతూనే ఉంటాయి. సో ఇంకా ప్రత్యేకంగా ఇప్పుడు మనం కొత్త ప్రోడక్ట్స్లోకి వెళ్తాము. అలాగే ఇంటి అలంకరణలో కొత్తగా వచ్చిన కేటగిరీస్ ఉన్నాయి ప్రోడక్ట్స్. ఇది లివింగ్ రూమ్ సంబంధించినవి, ఇవన్నీ చూపిస్తాను. అలాగే వాటి ఒక డీటెయిలింగు, వాటి ఒక మెజర్మెంట్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా మనం ప్రోడక్ట్స్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేటప్పటికి మనకి లివింగ్ రూమ్లో అందంగా ఉండాలి, ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ ఉండాలి, లివింగ్ రూమ్లో ఉండాలి అంటే లివింగ్ రూమ్ అంటే అందరు కలిసి కూర్చునే ప్రదేశం, ఎక్కువగా మనం టైం స్పెండ్ చేసే ప్రదేశం. సో ఆ లివింగ్ రూమ్ అనేది ఎంత ప్రశాంతంగా ఉంటే మనం బయటికి వెళ్ళి తిరిగి వచ్చినా కూడా, చిరాకున్నా కూడా లివింగ్ రూమ్లోకి ఎంటర్ అవగానే చాలా చాలా పాజిటివ్గా ఉంటే మనం బయటపడిన కష్టాలు, ఏదైతే ఈ అలసట ఉందో అదంతా పోతుంది అనమాట. సో ఆ కాన్సెప్ట్లో చూపిస్తుంది వచ్చేటప్పటికే మీకు వాల్ హ్యాంగింగ్ ఆవు దూడ అనమాట. ఇక్కడ చూడండి, యాక్చువల్గా ఇది మీకు స్టాండింగ్గా కూడా ఉంది. అంటే ఇది వాల్కే కాదు, మనం టేబుల్ టాప్ కూడా పెట్టుకోవచ్చు. సో ఇక్కడ చూస్తే గోల్డ్ యాంటిక్ మ్యాటి ఫినిషింగ్తో వస్తుంది. ఆవు ఒక మూతి దగ్గర నుంచి, కళ్ళు దగ్గర నుంచి, కొమ్ములు, చెవులు, అలాగే ఆవుకి మనకి గంటలు కట్టి మెడకి అలంకారం చేస్తాం కదా, ఆ అలంకారం, అలాగే ఆవు యొక్క నడుముకి, పొట్టకి, వాటన్నిటికి కూడా ఇక్కడ అలంకారం, కింద దూడ పాలు తాగుతున్నట్టు తోక, ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ అయితే ఇవ్వటం జరిగింది. సో ఎవరైతే వాల్ హ్యాంగింగ్ ఇంట్లో ఆవు దూడ పెట్టుకోవాలనుకుంటున్నారో మెయిన్ ఇది ఒక పాజిటివ్ కాన్సెప్ట్ అనమాట. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆవు దూడ వేరు, కామధేను వేరు. సో ఇది ఆవు దూడ. ఆవు దూడ అనేది మనం ఇంట్లో ఇదివరకు పెంచేవాళ్ళు కంపల్సరీ. ఇప్పుడు ఏంటంటే ఆవు దూడలు అలా పెంచలేము. అవి కూడా మనకి ఎక్కడైనా ఒక్కోసారి ఒక్కొక్కళ్ళ ఇళ్ళకి వస్తూ ఉంటే భోజనం చేయటానికి ఏదైనా పెడతారని చెప్పి. సో ఆవు దూడలు కనబడటం కూడా మనకు తక్కువ, ఎవరైనా తీసుకొస్తూ ఉంటారు మనం ఇలా గృహప్రవేశానికి దానికి. సో అలాంటిది మనం ఎప్పుడు ఇంట్లో చక్కగా ఇలా ఆవు దూడని ఇంట్లో పెట్టుకుంటే చాలా చాలా పాజిటివ్గా ఉంటుంది అనమాట. సో మనం ఎంత పాజిటివ్గా ఆలోచిస్తామో మనకు జరిగేవి కూడా అలాగే ఉంటాయి. ప్రతి దాంట్లోనూ అనుమానాలు పెట్టుకుని తర్వాత ఇది జరిగిద్దా లేదా అని డౌట్స్తో వెళ్తూ ఉంటే అక్కడ మనకి ఏది పాజిటివ్గా కనబడదు. సో ఈ ఆవు దూడ అనేది చాలా పాజిటివ్గా ఉంటుంది. అలాగే మనకి ఈ వెడల్పు వచ్చేటప్పటికి చూడండి, మీకు వెడల్పు వచ్చేటప్పటికి దగ్గర దగ్గర 16 to 18 inches వెడల్పు వస్తుంది. హైట్ వచ్చేటప్పటికి ఒక 12 to 14 inches వస్తుంది అనమాట. పూర్తిగా గోల్డ్ యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. సో చాలా చాలా ప్రీమియంగా ఉంటుంది. సో ఇంట్లో డెకరేట్ చేసిన టేబుల్ టాప్ మీద పెట్టినా కూడా చాలా చాలా అందంగా ఉంటుంది అనమాట. అలాగే మీకు బ్యాక్ సైడ్ వచ్చేప్పటికి పూర్తిగా హ్యాలో వస్తుంది మీకు. అలాగే ఇక్కడ హుక్ వస్తుంది. సో దీన్ని మీరు లాక్ చేసుకోవడానికి కొంచెం పెద్ద సైజ్ మేక్ తీసుకుని ఇక్కడ లాక్ చేసుకోవడానికి అనమాట. ఇది బ్యాక్ పోర్షన్, అలాగే ఇది వచ్చేటప్పటికి మీకు ఫ్రంట్ పోర్షన్ అనమాట. సో ఎవరైతే ఇప్పుడు ఏంటంటే అంత ఇత్తడితో డెకరేషన్ అనేది ఎక్కువైంది. ఎందుకంటే చాలా వరకు పెయింటింగ్స్ ఇవన్నీ కాకుండా పూర్తిగా బ్రాస్లోకి ఇప్పుడు బాగా ట్రెడిషనల్గా బ్రాస్తో ఇల్లునే కాదు లేకపోతే ఏదైనా ఇల్లు కానీ ఆఫీసెస్ కానీ కొంచెం పాజిటివ్గా ఉండాలి. అలాగే బ్రాస్ కలెక్షన్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. సో ఆ కాన్సెప్టెడ్గా క్రియేట్ చేసిందే మీకు cow and calf wall hanging అనమాట. ఇది చూపిస్తున్న మోడల్ వచ్చేటప్పటికి రాధాకృష్ణుల వాల్ హ్యాంగింగ్. ఇది యాక్చువల్గా వచ్చేటప్పటికి పూర్తిగా మీకు ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. చాలా చాలా అంటే మీరు ఇక్కడ టచ్ చేస్తే ఆ ఒక బఫింగ్ ఏదైతే మీకు బఫింగ్ ఉందో ఆ కార్వింగ్ అనేది కూడా మీకు చాలా చాలా క్లియర్గా ఉంటుంది అనమాట. అమ్మవారి ఒక ముఖము, గడ్డము, కళ్ళు చూడండి మీకు ఎంత అంటే డిఫరెన్స్ ఉందో. స్వామివారి యొక్క తిరునామం, ఆయన స్వామివారి కళ్ళు, అమ్మవారు యాక్చువల్గా వాళ్ళ చేతులతో పట్టుకున్న విధానం, అమ్మవారి బుగ్గ మీద చేయి పెట్టుకున్న విధానం, ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ ఉంటుంది. అలాగే ఇంకోటి ఇక్కడ మీకు లీవ్స్ కనిపిస్తున్నాయి కదా, చెట్టులాగా చిగురు వచ్చి ఆ చిగురు టాకులు అవన్నీ కూడా మీకు కటింగ్తో వచ్చి కాస్టింగ్ అనమాట. ఇదంతా కూడా కాస్టింగ్లో మీకు కనిపిస్తున్నాయి. అలాగే అమ్మవారి ఒక పాపిడి, అమ్మవారి యొక్క నగలు, అమ్మవారి యొక్క కేశాల అలంకరణ, అలాగే ఇంకా బార్డర్ వచ్చేటప్పటికి పువ్వులు అనమాట. అంటే మనకి కొన్ని వాల్ పేపర్స్, కొన్ని ఫోటో ఫ్రేమ్స్లో ఇలాంటి డిజైన్స్ వస్తూ ఉంటాయి. సేమ్ అదే మోడల్. యాక్చువల్గా ఇది లివింగ్ రూమ్ కానీ లేదంటే బెడ్రూమ్లో కానీ చక్కగా మనం డిస్ప్లే చేసుకోవటానికి చాలా చాలా బాగుంటుంది. ఏదర్ లివింగ్ రూమ్ ఆర్ బెడ్రూమ్లో. అలాగే ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికి కూడా బాగుంటుంది. ఇంకోటి రాధా కృష్ణ ఎవరు వేరు వేరు కాదు, శరీరాలు వేరు కానీ ఆత్మలు ఒకటే అనమాట. సో రాధాకృష్ణులు పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదు అనేది కూడా డౌట్ ఉంది. సో అదైతే డౌట్ పడాల్సిన పని లేదు, ఇద్దరు ఒకటే ఆత్మ. సో ఎప్పుడు గోలోకంలో రాధాకృష్ణులు అలాగే ఉంటారు అదే ప్రేమతో. సో ఇద్దరు వేరు కాదు. సో అందుకనే బెడ్రూమ్లో పెట్టుకున్నా హాల్లో పెట్టుకున్నా చాలా బాగుంటుంది. అలాగే మ్యారేజెస్లో కూడా గిఫ్ట్ కూడా ఇవ్వచ్చు. యాక్చువల్గా దాని గురించి మళ్ళీ భయపడిపోయి రాధాకృష్ణులు గిఫ్ట్ ఇవ్వచ్చా లేదా అని కూడా చాలామంది డౌట్స్ ఉంటాయి. సో ఆ డౌట్స్ అయితే ఏది వద్దు. ఇంకోటి ఇది హైట్ వచ్చేటప్పటికి మనకి 14 ఇంచెస్ వస్తుందండి హైటు. వెడల్పు వచ్చేటప్పటికి 10 ఇంచెస్ వస్తుంది, 10 by 14 అనమాట. సో ఇక్కడ ప్రతిదీ కూడా అంటే స్వామివారి యొక్క కిరీటం ప్రతిదీ కూడా అంత కటింగ్ అనమాట. మన పేపర్తో ఎలా కట్ చేసుకుంటూ వస్తాం అలా కటింగ్తో వచ్చిన కాస్టింగ్ మోడల్ అనమాట. సో చాలా చాలా బాగుంటుంది. సో ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికి కూడా బాగుంటుంది. అలాగే బెడ్రూమ్ అండ్ లివింగ్ రూమ్ డెకరేషన్కి చాలా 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 బ్యూటిఫుల్ లుక్ అయితే వస్తుంది అనమాట. సో ఇదొక మోడల్. సో యాక్చువల్గా ఇంతకుముందు నేను సూర్య వాల్ హ్యాంగింగ్స్ చాలా చూపించానండి. కాకపోతే ఏంటంటే కొంచెం ఇందులో మోడల్ వైజ్గా అడిగారు. అంటే కిరణాల్లాగా కోణాల్లాగా వస్తున్నాయి, అలా కాకుండా వేరే మోడల్ అడిగారు పెద్ద సైజులో. ఇది వచ్చేటప్పటికి మనకి 11 inches to 12 inches వస్తుంది, చాలా పెద్ద సైజు. అలాగే ఏంటి ఇందులో డిఫరెన్స్ అంటే యాక్చువల్గా ఇందులో మీకు కిరణాలు, ఈ సూర్యకిరణాలు ఏవవుతున్నాయో అవన్నీ కూడా శంఖాకారంలో ఉంటాయి. శంఖాకారంలో వచ్చిన కిరణాలు లాగా ఉంటాయి. మీరు మొత్తం చుట్టూరుతో కూడా అదే ప్యాటర్న్ అనమాట. అంటే కొన్నిటికి ఎలా వస్తాయంటే కోణాల్లాగా, గ్రిల్స్కి కోణాలు ఉంటాయి కదా, అలా వస్తూ ఉంటాయి షార్ప్గా. అలా కాకుండా మీకు శంఖాకారంలో మొత్తం మీకు కిరణాల ఆకృతిలో ఉన్నాయన్నమాట. అలాగే ఇక్కడ స్వామివారి కళ్ళు, ముఖము, ఆయన మీసాలు, సో ఆయనకు ఒక సూర్యనామము పైన ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ వస్తుంది. అలాగే ఇది మనం ఎక్కువ పెట్టుకునేది ఎక్కడంటే ఇంటి బయట పెడతాం యాక్చువల్గా సూర్యుడిని. ఎందుకంటే ఒకటి వాస్తు పర్పస్ అవ్వచ్చు, ఇంకోటి సూర్యుడు బయట ఉంటే చాలా మంచిది. అలాగే కొంచెం ఆరోగ్య సమస్యగా కూడా చాలా చాలా మంచిది అనమాట.
డైలీ మనం సూర్యుడిని చూస్తూ ఉంటాం, అలాగే సూర్యుడిని మనం దండం పెట్టుకుంటాం. కానీ వాల్ పరంగా మనం ఇంటి గోడకు పెట్టుకుంటే చాలా చాలా మంచిది. అలాగే స్వామివారు మూర్తాకారంలో ఉన్నారు కదా, ఇక్కడ కళ్ళు, ముక్కు, చెవులు ప్రతిదీ కూడా ఒక మనకి ఆయన ఒక ముఖం కనిపిస్తుంది కాబట్టి ఆకృతి పరంగా మన ఇంట్లో పెట్టుకుంటే చాలా చాలా మంచిది అనమాట. అలాగే ఎవరికైనా కొత్త ఇంటికి ఎవరికైనా గృహప్రవేశానికి వెళ్ళేటప్పుడు ఇది గిఫ్టింగ్ కూడా ఇస్తే చాలా చాలా బాగుంటుంది. ఇదొక మోడల్. తర్వాత మీకు చూపిస్తుంది వచ్చేటప్పటికి ఎలిఫెంట్ వాల్ హ్యాంగింగ్ అండి. యాక్చువల్గా మీరు ఎలిఫెంట్స్ ఇంతకుముందు నేను ఆవు దూడ అంటే cow and calf wall hangings, lotus wall hangings ఇలా చాలా చూపించాను. సో ఇందులో ఎలిఫెంట్ వాల్ హ్యాంగింగ్ అనేది పెద్ద సైజులో అంటే మనకి ఒక 10 ఇంచెస్ హైట్లో అలాగే 12 ఇంచెస్ వెడల్పులో వస్తున్న ఆకారం ఎలిఫెంట్ వాల్ హ్యాంగింగ్ అనమాట. యాక్చువల్గా ఇంకోటి మీకు ఇక్కడ చూస్తే ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ ఉంటుంది. సో ఇక్కడ ఎలిఫెంట్ ఒక కుంభస్థలం కానీ, తొండం కానీ, ఏనుగు దంతాలు, అలాగే ఏనుగు చెవులు, ఇంకా ఏనుగుల మీద ఉన్న యాక్చువల్గా అంబారి, ప్రతిదీ కూడా మీకు ఎంత డిజైన్ చూడండి. ఇక్కడ కార్వింగ్, ఇక్కడ నెమలు వచ్చి నెమల పురి విప్పినట్టు, అలాగే పైన కమలం విచ్చుకున్నట్టు అలంకారం, కాళ్ళకున్న యాక్చువల్గా వేళ్ళు ప్రతిదీ కూడా మీకు ఎంత క్లియర్గా డీటెయిలింగ్ కనిపిస్తుంది అంటే అంత చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఇది నేను ఆపోజిట్ ఎలా పెడితే వాల్కి ఎలా పెడితే ఎలా ఉంటుందో అది ఒకసారి మీకు డెమో చూపిస్తాను. రండి ఒకసారి. ఇదిగోండి, యాక్చువల్గా నేను అటు ఇటు పేరు ఫిక్స్ చేసాము. ఇది యాక్చువల్గా డెమో పీసు. వాల్ అనేది ఎప్పుడైనా సరే ఇవి గోల్డ్ ఫినిష్లో ఉంటాయి కాబట్టి బ్యాక్గ్రౌండ్ ఎప్పుడు డార్క్గా ఉండాలి. సో ఎలిఫెంట్స్ చూడండి అటు ఇటు పెట్టాను ఎంత అందంగా ఉన్నాయో. సో మీరు హాల్లో పెట్టుకోవచ్చు, అలాగే పూజా రూమ్ డెకరేషన్ చేసుకోవచ్చు. హాల్కి ఆ ఏనుగులు అనేది వాల్ పెయింట్స్ హాల్కి పెడితే చాలా చాలా అందంగా ఉంటుంది. అలాగే ఇవి అందరూ ఏంటంటే తొండం ఎత్తిన ఏనుగులే కంపల్సరీ అడుగుతారు కాబట్టి సో ఆ ప్యాటర్న్లో తయారు చేసింది. బ్యాక్ సైడ్ మీకు లాక్ వస్తుంది, ఒక హుక్ అనేది, అది మీరు వెనక పెట్టేసుకోవచ్చు చక్కగా గోడకి. ఏం పెద్ద బరువు అంటే అమ్మో ఇంత బరువు ఉన్నాయి ఆగుతాయని కూడా ఆలోచించక్కర్లేదు, ఈజీ టు ఫిట్ అనమాట. సో ఇంటిని అలంకారంలో ఏనుగులకి చాలా ఎక్కువ ఫస్ట్ పొజిషన్ ఉంటుంది అనమాట. ఏనుగులు ఎంత ఇంట్లో ఉంటే అంత మంచిది, ఒక పాజిటివ్. ఇది కూడా పాజిటివ్ సంబంధించింది. ఏనుగులు ఇక్కడ ఢీంకరిస్తూ అలాగే మనకి తొండంతో ఆశీర్వాదం ఇస్తున్నట్టు చాలా చాలా బాగుంటాయి అనమాట. ఇది పూర్తిగా గోల్డ్ యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. సో ఇదొక మోడల్. సో తర్వాత నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి పూజ గదికి ఎంట్రన్స్లో, పెద్ద పూజ గదికి ఎంట్రన్స్లో లక్ష్మీ గణపతులు అనమాట. ఇక్కడ అమ్మవారు చూస్తే మనకి ఆరు చేతులతో స్వామివారు కూడా ఆరు చేతులతో ఉంటారు. సో ఆరు చేతులతో ఉన్న కమలంలో కూర్చున్న గణపతి, అలాగే ఆరు చేతులతో ఉన్న కమలంలో కూర్చున్న లక్ష్మీదేవి. ఇది ఆల్రెడీ ఇది ఇప్పుడు రీస్టాక్ అయిందనమాట మళ్ళీ. కాకపోతే ఏంటంటే పాలిషింగ్ ప్రీమియం అయింది. అంటే ఇది ఇంత ముందు వచ్చే ఎల్లో యాంటిక్ వచ్చింది, ఇప్పుడు మాత్రం గోల్డ్ యాంటిక్లో వస్తుంది. అలాగే మనకి 14 ఇంచెస్ వస్తుంది అనమాట. ఐశ్వర్య ధనధాన్య లక్ష్మిగా అమ్మవారు, అలాగే మహాగణపతిగా మహాలక్ష్మి, మహాగణపతిగా గణపతి. యాక్చువల్గా ఒక పక్కన అత్తయ్య, ఒక పక్కన అల్లుడు అనమాట. సో ఇద్దరు శుభకారకులే. సో ఇద్దరిని చక్కగా ఇలా పెట్టుకుంటే, మన పూజ గదిలో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. కొంతమంది ఏంటంటే లక్ష్మీదేవిని లోపలికి వచ్చేట్టు కొంతమంది పెట్టుకుంటారు, కొంతమంది గణపతిని గుమ్మం బయట పెడతారు. సో ఆ రెండు కొని మనం ఎక్కడైనా సెట్ చేసుకోవచ్చు. అంటే గణపతిని ఒక చోట, లక్ష్మీదేవి ఒక చోట పెట్టుకోవచ్చు. అలా కాకుండా లేదు ఇద్దరు పక్క పక్కన ఉంటే బాగుంటుంది అనుకుంటే మాత్రం మెయిన్ ఎంట్రన్స్ పూజా రూమ్లో, ఇంట్లో మెయిన్ ఎంట్రన్స్లో పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది. సింహద్వారాన్ని పెట్టకూడదు, ఎందుకంటే లక్ష్మీదేవి ఉంది కాబట్టి. ఇక్కడ చూడండి, మనకి అమ్మవారి ఇలాగా ఆశీర్వాదం ఇస్తున్నట్టు ఎంత అందంగా ఉంటుంది అమ్మవారి చెయ్యి. అలాగే వరద అభయహస్తాలు ఇస్తున్నట్టు ఇక్కడ కూడా గణపతి ఒక తొండంతో మోదకం పట్టుకుని ఒక చేతితో అభయం ఇస్తున్నట్టు చాలా చాలా బాగుంటారనమాట. సో రీస్టాక్ అయిన మోడల్, అలాగే ప్రీమియం ఫినిషింగ్తో వస్తుంది. సో ఇదొక మోడల్. సో ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, 1 town, Bandar road, Vijayawada.